జై శ్రీమన్నారాయణ. శ్రీరంగం తూర్పు గోపురం చరిత్ర, వెళ్ళై వృత్తాంతం. శ్రీరంగం తూర్పు గోపురానికి వెళ్ళై గోపురం అనే పేరున్నది. ఇది తెల్లని రంగులో వెళ్ళై అనే నాట్యకత్తె త్యాగానికి అద్దం పట్టి తెల్లగా ఉంటుంది. శ్రీరంగవాసులకు ఈ గోపురం వెళ్ళై గోపురంగా ప్రసిద్ధం. అనగా తెల్ల గోపురం. తెల్ల రంగులో ఉన్నందున అది వెళ్ళై గోపురం కాదు. వెళ్ళై అనే పేరుగల దేవదాసి శ్రీరంగనాథుని రక్షణకై తన తను త్యాగం చేసిన వృత్తాంతానికి చిహ్నం ఆ తెల్ల గోపురం. తురకల దండు శ్రీరంగాన్ని చుట్టుముట్టిన కాళరాత్రిలో ఈ వెళ్ళై అనే జాబిల్లి మెరిసి తన హొయలుతో, తన నాట్య పటిమతో తురకల దండును నిలువరించింది. అది క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరం వైగాసి మాసం. తురకల దండు ఉత్సవ కోలాహలంలో ఉన్న శ్రీరంగ క్షేత్రాన్ని చుట్టుముట్టి శ్రీరంగనాథాలయం ధ్వంసం చేసి స్వామి ఆభరణాలను, ఆలయ బొక్కసాన్ని, స్వామి ఉత్సవమూర్తిని కబళించటానికి రాహువలే దాపురించింది. హఠాత్తుగా వచ్చిన సమాచారంతో ఉత్సవ తన్మయత్వంలో ఉన్న శ్రీరంగం ఉలిక్కిపడింది. స్వామి పిళ్ళైలోకాచార్యుల వారు హుటాహుటిన ఉభయనాచియార్లతో కూడిన నంబెరుమాళ్ ఉత్సవమూర్తులను, స్వామి తిరువాభరణ బొక్కసాన్ని తరలించుకుని చీకటి మాటున గమ్యం లేని ప్రయాణం ప్రారంభించారు. మూలమూర్తికి నాలుగు వరుసల రాతి గోడ అడ్డంగా కట్టమని తమ శిష్యులను నియమించారు. శ్రీరంగం సామ్రాజ్ఞి శ్రీరంగనాచియార్ తమ నాథునికై వేచి ఉండనెంచి భూప్రవేశం చేసి తమ గడప దాటక అక్కడే భూమి పొరలలో వేంచేసింది. స్వాములంతా కచ్చం పైకి కట్టి ఇసకరాసులు తెచ్చి ఆలయంలో పోసి అశ్వారూఢులైన తురకల దండు ఆలయంలో ప్రవేశించకుండా అడ్డుకట్ట వేశారు. అంతలోనే తురకల దండు శ్రీరంగం తాకింది. పన్నెండు వేల మంది స్వాముల కుత్తుకలు కోసిన రాక్షసి మూక రంగనాథుని వెదుకుతూ ముందు కురికింది. స్వామి పిళ్ళైలోకాచార్యుల వారి మనోగతం గ్రహించిన దేవదాసి వెళ్ళై స్వామి పాదాల వద్ద మోకరిల్లి తన వంతు కైంకర్యానికి అనుజ్ఞ పొంది తన వంతు కార్యం నడపటానికి ముందుకు దూకింది. ఆమె తన నాట్య పటిమ, తన శారీరక అందంతో ఆ తురకల దండు నాయకుని, అతని అనుచరులను నిలువరించి పిళ్ళైలోకాచార్యుల వారు శ్రీరంగనాథుని వేంచేసు చేసుకుని కావేరీ దాటేందుకు సహకరించింది. ఆ పైన ఆమె అందానికి బానిసైన తురకల దండు నాయకుడు ఆ నరరూప రాక్షసుడి పేరు తెలిసినా చెప్పటానికే అసహ్యమనిపిస్తూ ఉన్నది. ఆమె అందానికి మైమరచి నృత్యంలో లీనమైనాడు. శ్రీరంగనాథుడు కావేరీ దాటాడు. ఆనాడు మాయా నిద్రావసులైన రాక్షసులలాగే ఈనాడు వెళ్ళై అందచందాల మాయావసులైన రాక్షస మూక మైమరచి నిలిచారు. ఆ విధంగా వెళ్ళై అలుపెరుగని నాట్యం రాత్రింబవళ్ళు ఏకం చేసింది. ఉలిక్కిపడిన తురకలదండు నాయకుడు తెప్పరిల్లి శ్రీరంగనాథుని వెతికాడు. అతనికి అందని రంగనాథుడు అతని కోపానికి కారణమైనాడు. విధ్వంసం ఆరంభమైంది. వెళ్ళై చాకచక్యంగా ఆ తురకల నాయకునికి తన హొయలుతో మైమరపించి శ్రీరంగనాథుని అప్పగించే మిషతో తూర్పు గోపురం ఎక్కించి అక్కడి నుండి ఏమరిపాటున అతడిని కిందికి తోసేసింది. ఆ పైన తురకల చేత చిక్కి వారి చేతిలో చావటం ఇష్టం లేక శ్రీరంగనాథుని తలుచుకుని మళ్ళీ శ్రీరంగంలో స్వాముల దండు శ్రీరంగనాథుని ఉత్సవం సేవించేలా కటాక్షించమని వేడుకుంటూ ఆ రాక్షసుని తోసిన వైపు కాక మరోవైపుకు తనూ దూకేసింది. నంబెరుమాళ్ స్వామి పిళ్ళై లోకాచార్యులనే వసుదేవుని పొత్తిళ్లలో కావేరి దాటి మదురై మార్గం పట్టారు. ఆనాటి వెళ్ళై త్యాగం శ్రీరంగనాథుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. నేటికీ ఆలయం పోటు నుండి దేవదాసీలకు అంత్యక్రియలకు నిప్పు వెళుతుంది. ఆ తరువాత కాలాన తురకల దండును తరిమికొట్టిన విజయనగర రాజు కెంపెన ఆ గోపురానికి వెళ్ళై గోపురం అని పేరు పెట్టి తెల్ల రంగు వేయించాడు. ఆనాటి పన్నెండు వందల పన్నెండు వేల మంది స్వాముల త్యాగం, వెళ్ళై ఆత్మార్పణం నేటికీ మన కళ్లకు కడుతూ తూర్పు గోపురం వెళ్ళై.
ఇలా శ్రీరంగంలో అనేకమైన గాథలు చోటు చేసుకుని ఉన్నాయి. ఆయా ప్రదేశాలు చూసినప్పుడు ఆ గాథలను స్మరిస్తూ మనం సేవించుకుంటే చాలా మంచిది. సుశీలారాణి రామానుజదాసి.